ఇప్పుడు all the telecommunication subjects like H F, V H F అని ఇలా చాలా నెట్వర్క్స్ ఉన్నాయి. సిక్స్ సెవెన్ నెట్వర్క్స్ అంటారండి అవి. H F, V H F, U H F, satellite communication. ఇవన్నీ నెట్వర్క్స్ మీద నేను పిహెచ్డి చేయడం వల్ల ఆ అవగాహనతో నేను సీరియల్ పబ్లిక్ పబ్లిషర్స్ అని న్యూఢిల్లీలో ఉంటారండి, వాళ్ళు ఫేమస్ బుక్ పబ్లిషర్స్. వాళ్ళ ద్వారా ఒక టూ హండ్రెడ్ పేజెస్ బుక్ తయారు చేసి నేను ఒక బుక్ పబ్లిష్ చేయడం చేయ జరిగింది. ఈ యొక్క ఐదు ఏవి ఏ ఏ కమ్యూనికేషన్ నెట్వర్క్స్లో ఎందుకు మరి ఒకటి అంటారు, ఇప్పుడు ఒక చోట ఎందుకు అన్ని ఐదు నెట్వర్క్స్ ఎందుకు పెట్టుకోవాలి అనే క్వశ్చన్ వస్తుంది. కానీ ఎందుకంటే ఐదు నెట్వర్క్స్కి కొన్ని పాజిటివ్ పాయింట్స్ ఉన్నాయి, కొన్ని నెగిటివ్ పాయింట్స్ ఉన్నాయి, కొన్ని అడ్వాంటేజ్, కొన్ని కాబట్టి అన్నీ కావాలి. ఎందుకు కావాలి అనే దాని మీద నేను బుక్ రాశానండి. అది ఈ బుక్ నేను చాలా వరకు ఒక చెప్పాలంటే టెన్ థౌజండ్ కాపీస్ పైన పంపించాం. మేము ఒకటి ఏంటంటే మేము అమ్మకానికి పెట్టుకోలేదండి, అమ్మొచ్చు బయట బుక్ షాప్స్లో. నేను అమ్మకానికన్నా వాళ్ళు నాకు ఏదో రాయల్టీ ఇచ్చారు, నేను అమ్మకానికి పెట్టలేదు. అన్ని యూనివర్సిటీ లైబ్రరీస్కి నేను ఆయన పంపించేమన్నాను. Atmospheric constraints in H F, V H F, U H F and satellite communication ఆరు నెలలు పడుతుంది. రచయిత అంటే ఇక్కడ నన్ను ఇన్స్పైర్ చేసింది ఏంటంటే మా అనుభవాలని క్రోడీకరించి ఒక ఫండమెంటల్ కాన్ ఆల్వేస్ చాలామందికి ఒక క్వశ్చన్ వచ్చేదండి. ఎందుకంటే ఇప్పుడు ఒక సబ్జెక్ట్ మీద అంటే వాళ్ళు సబ్జెక్ట్ అవగాహన చెప్పలేము కదా, కొంతమంది లా అండ్ ఆర్డర్ ఆఫీసర్స్ ఉంటారు, ఎందుకు ఇన్ని నెట్వర్క్స్ కావాలి అనే ఒక బేసిక్ క్వశ్చన్ వచ్చేదండి. మేము నేషనల్ పోలీస్ అకాడమీలో ఎన్నోసార్లు నేను ప్రొబేషన్ ఆఫీసర్స్కి నేను ట్రైనింగ్ ఇచ్చాను, నా పిలిచి పిలిచేవారు. నేను ఎవ్రీ టూ ఇయర్స్కి నేను ట్రైనింగ్ ఇచ్చాను. ఆ ట్రైనింగ్లో ఫస్ట్ క్వశ్చన్ ఇదే వచ్చింది వాళ్ళకి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అదే ఎక్స్ప్లెయిన్ చేయాలి, ఎందుకు ఇది ఎందుకు కావాలి, ఈ నెట్వర్క్ ఎందుకు కావాలి, దాంట్లో ఉన్న డిసడ్వాంటేజ్ అట్లా దీన్ని వదులుకోవాలి, అది దానికి కావాలి. ఆ విధంగా ఎక్స్ప్లెయిన్ చేయడానికి కోసమే బుక్ రాయాలి అనే ఒక కోరిక నాకు పుట్టిందండి. అది ఆ విధంగా నేను తయారు చేశాను. చాలా బాగా వచ్చిందండి. యూనివర్సిటీస్, కాలేజెస్ వీటికి పంపించాను. అందు బాగా అంటే ఆ రోజుల్లో ఏంటంటే మాకు చెప్పాలంటే ఇట్లా యూట్యూబ్ కానీ ఇట్లాగా సోషల్ మీడియాస్ అని ఉండేవి కాదు. నాకు ఈమెయిల్స్ కూడా అప్పట్లో కొంచెం తక్కువే కదా, నాకు లెటర్స్ వచ్చినాయి, చాలా బాగా రెస్పాన్స్ వచ్చేసింది.